గౌరవ అధ్యక్షతన శ్రీ శ్రీ విఘ్నేశ్వర కేటరింగ్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ వినాయక చవితి మహోత్సవం వైభవంగా జరిగాయి. ప్రతి ఏటా ఉత్సవాల్లో భాగంగా సుమారు ఏడు వేల మందికి అన్నదానాన్ని చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మరియు మాజీ డిప్యూటీ మేయర్ బాక్స్ ప్రసాద్ హాజరు. ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ శ్రీ విఘ్నేశ్వర కేటరింగ్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం ఈ సందర్భంగా ఉత్సవ కమిటీని అభినందిస్తున్నామని, అన్నదాన కార్యక్రమానికి ఒకవేళ ఒక రోజు వేల మందికి భోజనం పెట్టడంతో భక్తితో పాటు సేవ నిర్వహించడం చూస్తూ ఉన్నామన్నారు.
దయచేసి ఎవరికైనా కనపడితే కనుక నీలం కలర్ చొక్కా అంట షార్ట్ వేసుకుని ఉన్నాడమ్మా. ఎవరైనా కుర్రోడు తప్పుపోయి ఉంటే కనుక తీసుకొచ్చి వినాయక గారి గుడి కాడ చెప్తారని దయచేసి కోరుకుంటున్నామ్మా. వాళ్ళ అమ్మగారు ఇక్కడే ఉన్నారు.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్ అందరూ.
అలా వెళ్ళిపో. చింటూ కాలు తొక్కుసానా?
గా మేము ఇక్కడ గణపతి నవరాత్రులు జరు చేస్తున్నామండి. ఇది మేము మా యూనియన్ అనగా శ్రీ విఘ్నేశ్వర క్యా కేటరింగ్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అండి. దీంట్లో ఇంచుమించుగా ముప్పై మంది మెంబర్స్ ఉంటామండి. ఈ ముప్పై మందిలోనే మేము అందరం కలగలుపుకొని మేము మా యూనియన్ తరపు నుంచి చేస్తున్న ఇది ఇరవై తొమ్మిదవ గణపతి నవరాత్రులు. మేము ఈ వినాయకుడిని ఫస్ట్ రోజే నిమజ్జనం చేస్తామండి. మొదటి భోజనాలు పెట్టి పూజలను చేసి
సార్, ఇంతవరకు మన రాష్ట్ర చరిత్రలో ఇలా భోజనం పెట్టేవాళ్ళు ఇంతవరకు లేదు. మేమైతే.
నెక్స్ట్ ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మేము ఇంచుమించుగా ఇరవై ఏడు రకాల ఐటమ్స్తోని దరిదాపుగా ఒక ఆరు నుంచి ఏడు వేల మంది వరకు భోజనాలు పెడుతున్నామండి. ప్రతి సంవత్సరం ఇదే మొదటి రోజునే వినాయకుడి మొదటి రోజునే నిమజ్జన కార్యక్రమం పెట్టుకుంటాం. తదనంతరం ఇది మధ్యాహ్నం భోజనాలు పెట్టిన తర్వాత ఇక్కడ అన్న సంతర్పణ జరిగిన తర్వాత మిగతా కార్యక్రమాన్ని చేస్తూ ఉంటామండి.
చెప్పండి సార్. దేశ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. రాజమహేంద్రవరంలో ఎక్కడికక్కడ పండుగ వాతావరణం కనబడతా ఉంది. ఎక్కడికక్కడ గణనాథుడు విధి ఒక్కొక్క చోట ఒక్కొక్క రూపంలో అనేకమైన రూపాల్లో కనబడతా ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా గణనాథుడి యొక్క ఆశీస్సులతోటి అందరూ విఘ్నాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విజయవాడలో ఏదైతే మన తెలుగు జాతి వారు ఇబ్బందులు పడతా ఉన్నారో వారందరూ కూడా ఈ పండగ పూట మనం ఆనందంగా ఉన్నా వారు కాస్త ఇబ్బందుల్లో ఉన్నారు. వారందరికీ కూడా గణనాథుడి యొక్క ఆశీస్సులతో అతి దగ్గరలో వాళ్ళ విఘ్నాలు తొలగిపోయి వారు వారి యొక్క వృత్తుల్లో సుఖ సంతోషాలతో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో వారి సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
క్యాటరింగ్ తరఫున మా భోజనాలండి. మేము యాభై మందితో భోజనాలు స్టార్ట్ చేసామండి. ఈరోజు ఏడు వేల మంది వరకు మేము భోజనాలు పెడుతున్నామండి. మేము ఈ భోజనాలు పెడుతున్నామంటే మా ఒక్కరి సొమ్మే కాదండి, మా క్యాటరింగ్ అసోసియేషను, ఈ రాజమండ్రి క్యాటరింగ్ అసోసియేషన్ అంటే క్యాటరింగ్ చేసే వాళ్ళందరూ మేము ముప్పై మంది సభ్యులు. మేము కాకుండా మా వెనక చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ సహకరించబట్టే మేము ఇంతమంది భోజనాలు పెడుతున్నామండి.
సార్ ఇది ఇంతవరకు ఇలా సార్ నా పేరు ఈ సతీష్ కుమార్ అండి. నేను రాజమండ్రి శ్రీ విఘ్నేశ్వర క్యాటరింగ్ అసోసియేషన్ వాళ్ళమే వెల్ఫేర్ వర్కర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. ఇంతవరకు మన రాష్ట్ర చేతిలో ఇంత గొప్పగా ఇంకెవరైనా పెట్టానో తెలియదండి. మేము పెట్టినట్టయితే మాకే తెలియదు చెప్తున్నామండి. హుద్దు తుఫాన్ వస్తే మేము అక్కడికి వెళ్ళి అక్కడ పదిహేను వేల మందికి భోజనాలు అక్కడ స్పాట్లో చేయించామండి.
రెండో రోజేనండి వచ్చిన బస్సు వేసుకుని వెళ్ళారు.
ఎవరి వల్ల అవ్వదు, అది అది ఎవరి వల్ల గవర్నమెంట్ కూడా అవ్వలేదండి. మేమే చేయించాం. అక్కడ మాకున్న సర్కిల్ని పెంచుకొని అక్కడ చేయించామండి మేము.
మాకు వైజాగ్ కూడా క్యాటరింగ్ అసోసియేషన్ ఉంది కదండి, అలా
అలాగండి మేము అలా చేయించామండి. మేమైతే మాకు తోచినంతలో మాకు మాకు వీలైనంతలో పది మందికి మంచి ఫుడ్ ఇద్దామని చేస్తున్నాం. ఈ ఈ వినాయక చవితి సందర్భంగా అందరికీ మంచి భోజనం మేము మేము ఏర్పాటు చేసామండి. భక్తులందరూ వచ్చారు, చక్కగా తింటున్నారు, చూస్తున్నారు మీరే. అది దీనికంటే గొప్ప ఏం కాదండి.
మా మేస్త్రులు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మొత్తం అందరూ కలగజేసుకునే చేస్తాం ఫంక్షన్. మొత్తం మేము ఒక ముప్పై మంది సభ్యులు ఉన్నాం. అందరూ కలిసి మా రాజమండ్రిలో మొత్తం క్యాటరింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ మొత్తం అంతమంది ఉన్నారు. అందరూ కూడా దీనిలో కొంచెం సహకరిస్తారు. వాళ్ళు కూడా మాకు మేము ఏదైనా అనుకున్నామంటే వాళ్ళకి ముందుకు వచ్చి మాకు సహకరిస్తారు, చేస్తారు. మేము ప్రతి ఫంక్షన్కి అటెండ్ చేసి ఈరోజు ఇంత బాగా ఇరవై ఐదు ఐటమ్స్ పెడుతున్నామంటే మా మేస్త్రి సహకారం ప్లస్ మా క్యాటరింగ్ వెల్ఫేర్ చేస్తున్న అందరూ కూడా మా ముందుకు ఉంటారు. మాలో కన్వీనియన్ పెరుగుతాం. జనం కూడా ప్రతి ఈ ఈ యాభై మంది స్టార్ట్ చేసామండి. ఈ భోజనాలు యాభై మంది స్టార్ట్ చేసాం. ఇంచుమించు ఆరు వేల మంది పెడతామండి భోజనాలు.
ఆరు
ఆరు వేల నుంచి ఏడు వేల మంది పెడతా ఉంటామండి. యాభై మంది స్టార్ట్ చేస్తాం. అనకూడదు కానీ ఒకనప్పుడు చిన్న చిన్న విగ్రహం అండి, బాగా చిన్న విగ్రహం. ఈరోజు ఆ దేవుడి అనుగ్రహం వల్ల ఒక ఆరు అడుగులు పైన పెట్టుకొని చేసుకుంటున్నాం. శుభ్రంగా దేవుడి కార్యక్రమం వల్ల అందరికీ కొంచెం బాగా జరుగుతుంది. అనకూడదు కానీ మా ప్రెసిడెంట్, మా సెక్రటరీ గారు అందరూ కూడా, మా వైస్ ప్రెసిడెంట్ అందరూ కూడా, మా కలివిలు కూడా అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. అన్ని విధాలుగా మాకు తోడ్పడుతున్నారు. వాళ్ళు కూడా ఏదైనా మార్గంగా తోడ్పడుతున్నారు.
సార్ నిజంగా చెప్తాను
ఇంత బాగా జరుగుతున్న కార్యక్రమం వాళ్ళు కూడా ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నారు.
సార్, నేను
వాళ్ళు ఏంటంటే ఈ ఇంకో విషయం ఇంకో విషయంగా కాకుండా క్యాటరింగ్ వెల్ఫేర్ అసోసియేషన్కి సంబంధించిన దానికి ప్రతిదానికి కూడా మేము ముందున్నాము, ప్రెసిడెంట్గా మేము ముందు వస్తాము, మీకేం పర్వాలేదు, మేమేం మీరేం పడ టెన్షన్ పడద్దని చెప్పిన రోజులు కూడా చాలా ఉన్నాయండి. చాలా చేశారు. ఈ కార్యక్రమం చేయడానికి కూడా వాళ్ళ సహకారం మాకు బాగా ఎక్కువగా ఉంది.
సార్.